మీకు తెలుసా, ఒక చల్లని తేలికైన వంటకం ఉంటే అది శరీరాన్ని రిఫ్రెష్ ఫీల్ ఇస్తుందని? ఇందులో ఉన్న విటమిన్ C, potassium, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. అదే సమయంలో తక్కువ క్యాలరీస్ ఉండటం వల్ల హెల్త్కి కూడా సూపర్ బెనిఫిట్. మరి అదేంటో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ పోసుకున్నాక ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసేసుకొని కొంచెం వేగాక ఇప్పుడు ఇందులోనే 10 దాకా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంకా ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఇంకా అదే టీ స్పూన్తో మళ్ళీ నువ్వులు వేసేసి ఒక 3 మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. పల్లీలన్నీ బాగా వేగాక ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకున్నాక ఇప్పుడు ఒక 2 సెకండ్స్ దాకా ఫ్రై చేశాక ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో పక్కకు తీసేసుకొని చల్లారించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ పావు కేజీ దాకా దోసకాయ తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిలో ఉన్న సీడ్స్ని రిమూవ్ చేస్తాను. ఇందులో కొన్ని ముక్కలు పక్కన పెట్టుకున్నానండి లాస్ట్లో గార్నిష్ చేయడానికి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు అదే ఆయిల్లో వేసేసి కాసేపు ఇలా ఫ్రై చేయండి. దోసకాయ ముక్కలు బాగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు వేసేసి ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ దాకా మగ్గనివ్వండి. చూడండి, కొద్దిగా మగ్గాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒక 2 to 3 minutes దాకా లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేస్తే ముక్కలు అనేవి ఫాస్ట్గా మగ్గుతాయండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. మగ్గిందో లేదో ఇలా మూత తీసాక చూడండి, ఇలా ముక్కని ఇలా కట్ చేసి చూడండి. ఇలా స్పూన్తో ఇలా పెడితే కనుక విరిగిపోవాలి. ఇలా కనుక ఈజీగా విరిగిపోతే, స్మూత్గా విరిగిపోయిందంటే అప్పుడు బాగా మగ్గినట్టండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు వీటిని మనం మిక్సీ ఎలా పట్టాలో చూద్దాం రండి. ఇక్కడ నేను ముందుగా ఫ్రై చేసుకున్న పోపు దినుసులు ఇంకా పల్లీలు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసేయండి. ఇలా గ్రైండ్ చేశాక ఇప్పుడు మనం చూడండి, ఇలా కార్నర్స్ ఇలా అతుక్కొని ఉంటుంది. ఇలా స్పూన్తో వీటిని సపరేట్ చేసేయండి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక మగ్గించుకున్న దోసకాయ ముక్కలు వేసేసి కొంచెం చల్లారాక ఇందులోనే కొద్దిగా చింతపండు ఇంకా అర ఉల్లిపాయ అండి. నేను ఇక్కడ సగం ఉల్లిపాయ తీసుకున్నానండి. వీటిని ముక్కలుగా చేసేసి చూడండి ఇలా పేస్ట్గా చేసేసుకోండి. ఇప్పుడు మనం తాలింపులు వేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ దాకా పోపు దినుసులు, కొద్ది కరివేపాకు, ఒక ఎండుమిర్చి, ఇంకా కచ్చాపచ్చా దంచుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఇప్పుడు ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న చట్నీ వేసేయటమే అండి. వేసాక దీనిపైన ఇలా దోసకాయ ముక్కలు వేసేసి ఒక 2 సెకండ్స్ ఇలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అండి. చూసారు కదండి, దోసకాయ పచ్చడి మన హెల్త్కి ఎంత ఇంపార్టెంటో. వీటిని మనం ఫీవర్గా ఉన్నప్పుడు కూడా తినొచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలానే మీరు ఎలా చేసుకుంటారో దోసకాయ పచ్చడి కమెంట్ చేయండి. Until then, bye.